సారే ఉన్నావా? రెండు నిమిషాలు ఆల్రెడీ వచ్చిండ్రు.
ఏ అంటే సైడ్ సైడ్ కొండరు అన్న, సైడ్ కొండండి ప్లీజ్, సైడ్ కొండండి అన్న.
పంపిస్తున్నా నంజోడు వస్తున్నావు.
సార్ సైడ్ కొండరు సార్, సార్ సైడ్ కొండరు.
సార్ కొంచెం వెనక జరగండి. అన్న కొద్దిగా ముందట జరగండి, అటు ఇటు జరగండి ముందట.
కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవ MLA గారు సంజయ్ కుమార్ సార్ గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ గారికి, గౌరవ జెడ్పీటీసీ మహేష్ గారికి మరియు ఎంపీటీసీ రాజశేఖర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారికి అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే వివిధ
సార్ సార్ కొంచెం ముందుకు రండి అన్న, సలీమన్న కొంచెం అన్న కొంచెం వెనక జరగండి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. మన అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఎంపీటీసీ శేఖర్ రెడ్డి గారిని కోరడం.
ఉప సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ వెంకటేష్ గారికి, మోత గ్రామంలో ఉన్న వార్డు మెంబర్లందరికీ, అలాగే గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ మాజీ సర్పంచంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మా గ్రామ మాజీ సర్పంచ్ గారు అన్నట్టు దీన్ని అంబేద్కర్ చౌరస్తాగా నామకరణం చేయడం జరుగుతున్నది.
మా ద్వారా అయితే నేను ఎంపీటీసీగా ఉండి మా గౌరవ స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ గారి ద్వారా మేము తీర్మానం చేయించి దీన్ని అంబేద్కర్ చౌరస్తాగా తీర్మానం చేపిస్తాము. విగ్రహం ఏర్పాటు చేసుకున్నాము. అంబేద్కర్ ఆశయాలు కూడా అందరం మనసులో పెట్టుకొని మన కార్యాచరణ రూపం కాల్చాలని కోరుకుంటున్నాం.
మన గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోష సంతోషదగ్గ విషయం. ఈ విగ్రహం కోసం ఎన్నో రోజుల నుంచి కృషి చేస్తున్నాము. ఈరోజు పూర్తయింది. దీనికి ఎంతో సంతోషిస్తున్నాము. ఈ ఏరియాను అంబేద్కర్ అంబేద్కర్ చౌరస్తాగా పిలవడానికి దీనికి మన స్పెషల్ ఆఫీసర్ గారు దీన్ని నామకరణం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఇవాళ కేవలం భారతదేశానికి పరిమితం కాకుండా యావత్ ప్రపంచంలో ఇవాళ ఒక గొప్ప విద్యావేత్తగా వారు మనుగడ పొందినటువంటి గొప్ప నాయకులు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారని చెప్పక తప్పదంటున్నారు. ఇవాళ కూడా ప్రపంచంలోకి వెళ్ళి అత్యధికంగా కీర్తించబడుతున్నటువంటి ఒక నాయకులలో మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రథముడు అని చెప్పి చెప్పక తప్పదు. అంటే వాస్తవంగా మన భారత రాజ్యాంగం అనేది ఇంత పటిష్టంగా ఉంది కదా అని చెప్పంటే దానికి ఎన్ని మార్పులు సవరణలు చేసుకున్నప్పటికీ దాని మౌలిక విధానాలు సూత్రాలు మార్పు చేయకుండా వారు ఆనాడు ఏదైతుందో వారి దూరదృష్టితోని భవిష్యత్తులో ఏదైతుందో ఉత్పన్నం కాబట్టేటువంటి యొక్క సమస్యలను పరిగణలోకి తీసుకొని ఇప్పుడు నూతన రాష్ట్రాల ఏర్పాటే కానీ, రాష్ట్రాల విభజనే కానీ, రాష్ట్రాల సరిహద్దు మార్పిడి కానీ ఏదైతుందో ఇది రాష్ట్రాలకు సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలో అంశంగా ఆర్టికల్ త్రీ ఫోర్ కనుగొనడం పేర్కొనడంతో మన telangana రాష్ట్రం ఏర్పాటు సునాయాసం కాగలగడం. ఆ విధంగా చెప్పాలంటే telangana రాష్ట్రం ఏర్పాటు కాగలగడం జరిగిందని చెప్పంటే మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ముందు చూపు దూరదృష్టితోని వారు రాజ్యాంగంలో ఏదైతుందో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ ఫోర్ అనుగుణే మరి telangana రాష్ట్రాన్ని మనం ప్రభుత్వాలు ఏమైనా కానివ్వండి, అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, గతంలో బాధ్యతలు నిర్వర్తించే ప్రభుత్వాలు కానివ్వండి, వాళ్ళు అమలు చేయ తలపెట్టేటువంటి ఏ సంక్షేమ కార్యక్రమమైనా కానీ వారి ఆలోచనకు అనుగుణంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఒక ప్రాథమిక హక్కులకు అనుగుణంగానే అమలు చేయడం జరుగుతుంది. వారు పొందుపరిచిన ప్రాథమిక హక్కులు విద్య, వైద్యం అనేది ప్రధానం. ఎంత నిరుపేద వర్గాలైనా కానీ వారి విద్య, వైద్యం, విద్య అనేది అన్నింటికంటే అత్యంత ప్రాధాన్యమైంది. ప్రతి పౌరుడికి ఏదైతుందో విద్యా సౌకర్యం కల్పింపజేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఆ విధంగా ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచింది. అంటే వైద్యం కూడా చెప్పంటున్నా, మరి మీరు ఏ ఆరోగ్యశ్రీ అని చెప్పని భావించండి కాక అసలు ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా ప్రభుత్వమే పూర్తి స్థాయి లోపల వైద్య సదుపాయం కల్పించాలి. మన ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో పొందలేని పరిస్థితుల్లో మాత్రమే ఏదైతుందో ఈ ఆరోగ్యశ్రీ తెరపైకి వస్తుందని చెప్పండి.
ఈ రిజర్వేషన్ చట్టాలు కూడా చెప్పంటున్నాను. బేసిక్గా రిజర్వేషన్ అనేది ఏదైతుందో కేవలం ఆర్థిక ప్రాతిపదికన కాకుండా, ఆర్థిక ప్రాతిపదికకు ప్రాధాన్యతను ఇవ్వకుండా సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలకు గుర్తింపు ఇవ్వబడేది. ఇప్పుడు దళితులు ఎస్సీలే కానీ, ఎస్టీలే కానీ, తదుపరి బలహీన వర్గాలే కానీ వారి ఉండే సామాజిక వెనుకబడుతనాన్ని పరిగణలోకి తీసుకొని వారికి విద్యలో, ఉద్యోగాలలో మరి ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా ఈ రిజర్వేషన్ సౌకర్యంతో పొందుపరిచిందని చెప్పండి. దానికి అనుగుణంగానే ఇవాళ మన దళితులు ఎస్సీ అంటే ఎస్సీ అది ఏ వర్గమైనా కానీ నేను చెప్పంటారు. మన దాంట్లో వివిధ వర్గాలు ఉన్నాయి, మనం ఏ వర్గమైనా కానీ కాక చెప్పంటున్నాను. కానీ మనం రిజర్వేషన్ సౌకర్యం పొందగలుగుతున్నామని చెప్పంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరచడంతో అవకాశం ఉందని చెప్పండి. సంబంధించి కూడా చెప్పంటు నేను వెనుకబడ్డ తరగతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వారి సామాజిక వెనుకబడతనాన్ని పరిగణలో తీసుకొని వారి రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయాలని చెప్పారు. ఇప్పుడు సంక్షేమ కార్యక్రమం, గృహ నిర్మాణ కార్యక్రమమే కానీ, మీరు ఏ కార్యక్రమం కానివ్వండి, ఏ ప్రభుత్వం కానివ్వండి కాక చెప్పంటూ నేను కేవలం వారి ఆలోచన విధానం, వారి దూరదృష్టితోనే ఇవన్నీ మనం అమలు పొందగలుగుతున్నాం చెప్పంటున్నాను. ఏదైనా ఇవాళ మరి రాజకీయాలకు అతీతంగా ఇవాళ మన మోతే నడి కూడెల్లో ఇవాళ ఇక్కడ ఏదైతుందో అంబేద్కర్ చౌరస్తా, అంబేద్కర్ కూడలిగా పేరు నమోదు చేయబడటము నిజంగా అభినందించదగ్గ విషయం. ఇక్కడ Jagtial పట్టణానికే మోతే ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామం. అసలు జై మోతే లేకుండా Jagtial లేదా? మీకు ఉన్నమాట చెప్తున్నా. మన గ్రామ పంచాయతీ ప్రారంభ సందర్భం చెప్పాను, నేనే కాదు ఆయన, మన MLA గారి ఇల్లు కూడా మోతేనే ఉన్నాడు. నేను నాదే కాదు, తర్వాత వారు కూడా ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు. ముందు వారి ఇల్లు ఏదైతుందో Jagtial ఉండే అక్కడ మన పాత పట్టణం లోపల, అది పాత పట్టణం ఉండే, గంజలు ఉండే పాత ఇల్లు వారి నాన్నగారిది. వారు కూడా చూసిన మోతే పోతే నాకు కూడా అదృష్టం కలిసి వచ్చేటట్టు ఉందని చెప్పని వారు కూడా మోతే కలిసి. అంటే నిజం చెప్తున్నా అంటున్నా, మరి యావర్ రోడ్డు ఈవర్ వైపు ఉన్నదంతా మనదే అంటున్నా నేను. అసలు మోతే లేకుండా Jagtial లేదు. కాబట్టి Jagtial అభివృద్ధి అంతా మోతపైన ఆధారపడి ఉన్నది. మీరందరూ కూడా ఏదైతుందో సరే, రాజకీయాల ప్రభుత్వాలు మారుతుంటాయి, ఏ ప్రభుత్వాలు కానివ్వండి చెప్పంటున్నా, ఏ ప్రభుత్వం అయినా కానీ వారి బాధ్యతకు అనుగుణంగా అప్పుడు చేయాలి, వాళ్ళ బాధ్యత అని చెప్పంటున్నాను. గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం చేసింది దాన్ని అదనంగా ఆశించి ఏదైతుందో మన కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ ప్రభుత్వం కూడా ఏదైతుందో ప్రజా ఆకాంక్షకు అనుగుణంగా పనిచేసే బాధ్యత ఉంది అని చెప్పంటున్నా. తప్పకుండా ఆ దిశగా ఆ దిశగా ప్రజల ఆకాంక్ష ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని, సంక్షేమ కార్యక్రమం దృష్టిలో ఉంచుకొని మరి రాష్ట్రంలో నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించిండ్రో కాంగ్రెస్ పార్టీకి నేను సరే అదృష్టం మిత్రుడు సంజయ్ గారికి కలిసి వచ్చిందా, నాకేదో కొద్దిగా తప్పిపోయింది. మన అన్నాను నాకు చిన్న తక్కువ వచ్చింది కానీ కొద్దిగా వంకర తిరిగింది.
సరే, ఆయన జీతం మంచిగున్నది కాబట్టి వారు MLA అయ్యారు. అయినా కానీ ఏదైతుందో ఇటు వారు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతానికి అభివృద్ధి పాటుపడడం అనుకోనండి, నాకు నా అవకాశంతో ఏదైతుందో అధికార పార్టీ నేను అనుబంధంగా ఉన్నా, శాసనమండలి సభ్యుడిగా ఉన్నా, ఇంకో సంవత్సర కాలం శాసనమండలి సభ్యుడిగా ఉంటా.
అన్నా అన్నా
తర్వాత ఏమైతే ఏ విధంగా ఉన్నా కానీ నా వంతు బాధ్యతగా అటు స్థానిక శాసనసభ్యులు వారు చేపట్టే కార్యక్రమాలు తోడు నేను కూడా మీకు తోడు ఉంటా అని చెప్పి అంటున్నా.
నరేష్ నరేష్ వస్తాడు అన్న, నరేష్ నరేష్ వస్తాడు. సరే,
అందరం కలిసి ఏదైతుందో JAGTIAL నియోజకవర్గాన్ని JAGTIAL నియోజకవర్గాన్ని telangana రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి కృషి చేయడం మనందరి యొక్క బాధ్యత అని చెప్పని నేను పేర్కొంటూ మరి అన్నాడు నాకు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఆ మహనీయుడిని నివాళులు అర్పించి వారి విగ్రహాన్ని ఏర్పాటులో ఆ దాని ఆవిష్కరణలో పాల్గొనే అవకాశాన్ని కల్పించినటువంటి ఒక మా దళిత సోదరులకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ.
అది ఏం ఉన్నాడు.
భూమి పూజ నేను నా చేతుల మీద భూమి పూజ చేయబడ్డ అంబేద్కర్ విగ్రహం నాడు ఆవిష్కరించబడ్డది. ఆవిష్కరించిన సందర్భంలో గౌరవనీయులు ఎమ్మెల్సీ పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా రావడం, అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు, ఈ దేశ సమగ్రత కాపాడడంలో అంబేద్కర్ గారి కృషి గురించి కూడా వారు వివరించారు. మరి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశాన్ని విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న జాతులు, విభిన్న భాషలు ఇన్ని ఉన్న సందర్భంలో దాన్ని ఒకటిగా ఉంచిందంటే ఇవాళ అంబేద్కర్ గారి నేతృత్వంలో రచించిన రాజ్యాంగమే కారణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. మరి మనం దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి స్వతంత్రాన్ని సాధించాం. ఇప్పటికి కూడా అణగారిన జాతులకు అన్ని విధాల ఫలాలు అందలేదనే భావన పేదవాళ్ళలో ఉన్నది. దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, వివిధ బడవ వర్గాలు కావచ్చు, ఈబీసీలు కావచ్చు, అగ్రవర్ణ పేదలు కావచ్చు. మరి అలాంటి వాళ్ళు కూడా ముందుకెళ్ళాలంటే మనందరం కూడా కలిసికట్టుగా ఉండి పేదరిక నిర్మూలన కోసం, ఈ సమాజాని కోసం మనం పాటుపడాలి. మరి ముఖ్యంగా అంబేద్కర్ గారు ఏ ఒక్క కులం గురించో ఏ ఒక్క మతం గురించో అందులో పొందుపరచలేదు. అన్ని కులాలు, అన్ని వర్గాలు దేశ సమగ్రత బాగుండాలని చెప్పి రాజ్యాంగాన్ని రాసింది. రాజ్యాంగంలో ఈ దేశ సమగ్రత కోసం రాసింది. మరి అలాంటి మహనీయుడు గారి ఆశయాలకు అనుగుణంగా ఈనాడు గత ప్రభుత్వాలు కూడా పనిచేసిన విషయం మనకు తెలుసు. అప్పుడు కూడా రిజర్వేషన్ అమలు కావచ్చు, దాంతో పాటుగా కొన్ని వివిధ రకాలుగా ఆదుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా విద్యా వైద్య విషయానికి వస్తే దురదృష్టవశాత్తు భారతదేశం అనుకున్నంత ముందటికి పోలే. ఒకటి పారిశ్రామిక రంగంలో మనం వెనుకబడిపోయినాం. స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటే ఎక్కువ లేటుగా స్వతంత్రం వచ్చిన వాళ్ళు పారిశ్రామిక రంగంలో పోయి ముందటికి పోయారు. వ్యవసాయ రంగంలో కొంత ముందుకు పోతూ పోతూ మళ్ళా తడబడుతున్న పరిస్థితి. దీనికి అంతటి కారణం సరైన విద్య లేకపోవడం.
మరి గత ప్రభుత్వ హయాంలో మీ అందరికీ తెలుసు, భారతదేశంలో ఎక్కడ లేని గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయించి కావచ్చు, ప్రపంచంలోనే ఒక ఎత్తైన విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకుని గౌరవించుకోవడం కావచ్చు, సచివాలయానికి అంబేద్కర్ గారి పేరు పెట్టడం కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలను telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. కారణాలు రకరకాలు ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది. ఏది ఏమైనా కానీ బీద బడుగు బలహీన వర్గాలు దళితుల ఆశయాల కోసం మరి ఏదైతే కార్యాచరణ రూపొందిస్తున్నారో అది తప్పకుండా ఇంకా ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో కొన్ని జరిగినాయి. ఇదేం రాజకీయ వేదిక కాదు, చాలా సంతోషకరమైన దినం. మన అంబేద్కర్ లాంటి మహనీయుని ఈరోజు విగ్రహాన్ని పెట్టడం కాదు, మరి స్మరించుకుంటూ ఉంటాం. ఎవరి విగ్రహం పెట్టుకున్నా, ఎవరిని స్మరించుకున్నా యువత వారిని ఆదర్శంగా తీసుకొని విద్యలో కావచ్చు, లేదా సంస్కారంలో కావచ్చు, సమాజం ఉద్ధరణలో కావచ్చు, వాటిని ఆదర్శంగా తీసుకొని ఇవాళ మన యువత మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఈ దేశ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను గ్రామ పెద్దలందరినీ కూడా మరొకసారి నేను ముఖ్యంగా రాజేశ్వర రెడ్డి గారు ప్రతిపాదించారు, ఎంపీటీసీ గారు కూడా బలపరిచారు, అందరు నాయకులు ఒప్పుకున్నారు. ఇవాళ ఇది అంబేద్కర్ కూడలిగా నిర్ణయించినందుకు వారికి అభినందనలు, అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై భీమ్.
నమస్కారం. నమస్కారం సార్.